నలభై మూడవ టీడీపీ ఆవిర్భావ దిన సందర్భంగా ఓరువాయి గ్రామ పంచాయతీ నందు టీడీపీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగినది. ఇందులో కార్యకర్తలు, టీడీపీ సీనియర్ నాయకులు, గ్రామ పెద్దలు కలిసి జెండా కార్యక్రమం చేసినాము. మిఠా మిఠాయిలు పంచిపెట్టడం జరిగినది. పార్టీ అమలు చేస్తున్న కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకుని పోవుటకు మనమంతా కలిసికట్టుగా పనిచేయాలని ఈ సందర్భంగా కొనియాడడం జరిగినది. ఈ ఈ నట సార్వభౌముని ఇది రెండు రూపాయల కిలో బియ్యం కావచ్చు, అట్టడుగు వర్గాలకు రాజకీయ ప్రాధాన్యత ప్రాధాన్యత కావచ్చు, బీసీలకు, ఎస్టీలకు, ఎస్సీలకు అందరికీ రాజకీయము అంటే ఏమని తెలిపిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు. అదే స్ఫూర్తితో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అదే స్ఫూర్తితో పనిచేస్తున్నారు. దాదాపు కోటి మందికి పైన పార్టీ సభ్యత్వం కూడా తీసుకోవడం జరిగింది. ఈ సభ్యత్వానికి ఇన్సూరెన్స్ కూడా పెట్టినారు. రామారావు, తారక రామారావు ఈ కార్యక్రమం పెట్టినారు. అవన్నీ ప్రజల్లోకి పోయేదానికి కలిసిగా అందరం చేయాలని సభ తీర్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అమలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు. మరియు ఏ పని కూడా నేను.